బీఆర్ఎస్ పార్టీ ఎన్నుకొని నన్ను బలపరిచి నన్ను అభ్యర్థిగా సర్పంచ్కి అభ్యర్థిగా ఎన్నుకున్నారు.
బలపరిచి
వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళు వాళ్ళు నన్ను గెలిపించి మా గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపిస్తే ఊరిని అభివృద్ధి చేస్తాము, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తాం.
గ్రామాన్ని మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బ్యాట్ గుర్తొచ్చింది. ప్రజలు అవకాశం ఇస్తే భారీ ఎత్తున సేవలు చేసేందుకు మా ప్రీమియర్ ఎక్స్ప్రెస్ కంపెనీ ఉంది మా దగ్గర. ఆ కంపెనీ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఉంటాయి. ఆ కంపెనీతో వచ్చే బెనిఫిట్స్తో మా ఊరు డెవలప్మెంట్ చేయొచ్చు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ లైన్ కానీ, పైప్ లైన్లు అది నల్లాలు కానీ, ప్రతి ఒక్క పని ఉంటుంది. ప్రతి ఒక్కటి సీసీ రోడ్లు కానీ, ప్రతి ఒక్కటి మన యాదగిరిగుట్ట నుంచి వంగపల్లి యాదగిరిగుట్ట పోయే రోడ్డు పెద్దకందుకు నుంచి అక్కడ దాకా స్ట్రీట్ లైట్లు వేపిస్తా, ఓ రోడ్డు డబల్ రోడ్డుగా తీర్చిదిద్దుతా. రెండోది ప్రతి ఒక్క కార్మిక ప్రతి ఒక్క విలేజ్లో నిరుద్యోగ సమస్య తీర్చిదిద్దుతా. ఎందుకంటే మాకు విలేజ్లో పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీలో మా ఊరు విలేజ్ కార్ విలేజ్ యువకులంతా ఫ్యాక్టరీలో జాబు అవకాశం కోసం మేము అడుగుతాం. కంపెనీ నిలదీసి అడిగి అందరికీ ఉద్యోగం వచ్చేటట్టు కల్పిస్తాం. అదేవిధంగా మా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్క అండదండలతో మేము ముందుంటాం అని మేము కోరుచున్నాను. నేను పేద కుటుంబంలో పుట్టినా, పేద కుటుంబం నుంచే వచ్చిన, అదే ప్రీమియర్ ఎక్స్పోర్ట్స్ కంపెనీలో నేను కూడా ఎంప్లాయీనే. కానీ నాకెందుకో మా కొడుకు ఏం చేసిండు రంజిత్ కుమార్ అని, రంజిత్ గౌడ్ అని, ఆయన మా డాడీ మనం ఊరికి ఎంతో కొంత చేయాలి, తాత పేరు మీద చేద్దాం అని అంటే ఏం చేద్దాం బిడ్డ అంటే ఇట్లా చీరలు వంచుదాం, ప్రతి ఒక్క ఆడపిల్ల ఆడబిడ్డలకు చీరలు వంచుదామని ఆయన కోరిక మేరకు మేము చీరలు వంచడం జరిగింది మా నాన్నగారి పేరు మీదకి వెళ్ళి. అదేవిధంగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోని చేసినాం. ఏదో రాజకీయ ఉద్దేశంతో కాదు, మేము ఏదో సంపాదించుకోవాలన్న ఆలోచనతో కాదు. మేము సర్పంచ్గా పోటీ చేస్తాను కూడా ఈరోజు మేము గ్రామ అభివృద్ధి కోసమే చేస్తున్నాం తప్ప ఏదో చేయాలనే ఆలోచన మాకు ఎలాంటిది లేదు. అవకాశం కల్పించి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మేము ముందు ముందు కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. గ్రంథాలయం కానీ, క్రీడ కానీ ఏదైనా ప్రతి ఒక్కరికి మాకు రెంచాలు ఉన్నాయి, లేఅవుట్లు అయినాయి. ఆ లేఅవుట్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ ఉంది, అది కంపల్సరీ. అందులో గ్రంథాలయం కానీ క్రీడోత్సవాలు కానీ అన్నీ ఏర్పాటు చేయడం చేయడాన్ని అనుకుంటున్నా నేను. కంపల్సరీ ఇవన్నీ చేస్తా. ప్రతి ఒక్కటి ఏ హై స్కూల్లో మా దగ్గర హై స్కూల్ ఉంది, ఆ హై స్కూల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా మేము చూస్తాం. మాకున్న చిన్నప్పటి సంది కూడా మాకు అలవాటు అది చేయాలని, అదొక మాకు కోరిక కూడా ఉన్నది చేయాలని. మా కొడుకు పేరు మీద ఏదో ఏదై వచ్చినా ఊర్లో అది చేయాలని మాకు అవకాశం ఇస్తే కంపల్సరీ చేస్తాం మేము. సీసీ రోడ్లు కానీ అండర్ కానీ కంపల్సరీ ఫస్ట్ చేసేది అది. మేము గెలిచిన తెల్లారి మర్నాడు ఎజెండాలనే అవి ఫస్ట్ పెట్టేస్తాం. మేము ప్రజల నుంచి ఆదరణ చాలా వస్తుంది. మేము అత్యధిక మెజారిటీతో గెలుస్తానని అని నాకు ఆ నమ్మకం కల్పించారు. మేము మహిళా సంఘాలు, మహిళలకు మా దగ్గర కంపెనీలో ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ కంపల్సరీ మా విలేజ్ ఆడ ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలని మేము కంపెనీ కోరు కోరుతాం. కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు దుర్వినియోగం కాకుండా వీధి లైట్లకు కానీ, డ్రైనేజీకి కానీ, ఇంకా వేరే వేరే ఏమైనా ఉంటే కూడా వీటికి అవిటికే కేటాయిస్తాం, అవే చేస్తాం. గెలిచినాక సర్పంచ్ అయినాక కంపల్సరీది ప్రతి ఒక్క వృద్ధులకు, వితంతులకు ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తాడు కంపల్సరీ చూస్తాం. మా విలేజ్ నుండి మేము కంపల్సరీ ఇవి చేస్తాం, కంపల్సరీ చేయాలని కూడా మాకు ఆలోచన కూడా ఉన్నది. చివరిగా మేము ఏంటంటే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఎక్కడ లేని మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్కటి నేను చేస్తా. చేయకుండా నిలదీసి కూడా అడగొచ్చు ప్రతి ఒక్క పౌరులు. మా గ్రామంలో దుర్గమ్మ గుడి భూమి లెవెల్ అయింది. గెలిచిన తెల్లారే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి ఆ పని ప్రారంభించి వన్ ఇయర్ లోపు కట్టి పండుగ చేస్తా కంపల్సరీ. కాటమయ్య పండుగ, మేము దుర్గమ్మ పండుగ, అదేవిధంగా ఎస్సీ వాళ్ళది పక్క పొంటి ఉన్నది పోచమ్మ గుడి, అది కూడా దుర్గమ్మ గుడితో పాటు అది కూడా కట్టి రెండు కలిసి ఊరంతా పండుగ చేసి దాన్ని నేను కంపల్సరీ చేయాలని నాకు మనస్ఫూర్తిగా ఉన్నది. అది కంపల్సరీ నేను చేస్తాను. మా పేరు గుండ్లపల్లి మంగమ్మ గౌడ్, మా భార్య మిస్సెస్. నా పేరు వెంకటేష్ గౌడ్. నేను మాది బ్యాట్ గుర్తు మాకు వచ్చింది. అదేవిధంగా మేము మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మా ఊరును ఎంతో డెవలప్మెంట్ చేస్తా, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని నాకు ఒక కోరిక కూడా ఉంది. కంపల్సరీ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా.
Like and subscribe. Like and subscribe.